గ్రామ ప్రజలు నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు. అబ్బాయిలు, అబ్బాయిలు, సరే, మీకోసం ఒక చిన్న వర్డ్ పాడమంటారు.
నుంచి వాడిపోదు వాడిపోదు అన్నాడు. ఏ ఇంకా కరెంట్ ఉంది, ఆయనలో ఉంది, కనబడుతుంది. ఏ అది ఉడికి ఉడికిపోతుంది రక్తంలో.
అమ్మా,
ఆయన సెగ నీకు కొట్టేది వేడి ఎవరు?
స్టార్ పవన్ కళ్యాణ్ లా కనిపిస్తున్నారు.
వావ్!
ఎస్, ఏ ఒక్కసారి నా కోసం గట్టిగా వేసుకోరా.
ఏంటిది?
ఏంటది? ఏంటి క్లారిటీ కావాలి. అయితే గట్టిగా వేసుకోవాలి, అంతేనా?
అక్క చూస్తావా? వాళ్ళందరినీ చూస్తావా?
నేను చూపించడానికి రెడీ.
వాళ్ళని చూస్తావా చెప్పు. అరే చూపియండి మీలో ఉన్న ఊపు.
కోయ్ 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 కోయ్. నిజంగా ఏంటి?
అందరినీ కోస్తే ఇక ఏం ఉపయోగం ఉండదు అక్క. కోస్తే ఏం యూజ్ ఉండదేమో, జాగ్రత్త చూసుకొని
మా కుర్రాళ్ళు కోయక్కర్లా, వాళ్ళ కంటి చూపు చాలు ఇక్కడ.
కోసి
అన్నీ ఏది?
కొయ్యండి వాళ్ళకు.
Okay, thank you so much. And once again ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చిన మాధవ్ ఈవెంట్స్ కి అండ్ అందరికి అంతకు మించి మ- ఏంటి అనుకున్నప్పుడే నా అదరాలన్నీ అదిరిపోయాయి. ఎవరైనా చెయ్యిస్తే ఇలా పట్టుకుంటారు, ఆయన ఇలా ఇలా అంటున్నారు చేతికి. So thank you, thank you so much. Late చేయను.